హలో ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీకు మంచి మంచి వీడియోస్ అనేది వస్తాయి. పక్కన బెల్ బటన్ని నొక్కితే నోటిఫికేషన్ అనేది వస్తాయి అన్నమాట. mahaballipuram లో ఇంకో ప్రదేశం అన్నమాట. ఈ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. టికెట్ తీసుకున్న కార్డ్ నుంచి మెయిన్ గేట్ నుంచి లోపలి వరకు ఒక 7 కిలోమీటర్స్ ఉంటాయి. ఈ 7 కిలోమీటర్స్లో 7 మండపాలు అనేది ఉంటాయి అన్నమాట. 7 మండపాలు అయితే పెద్ద పెద్ద బండరాయి మీద చెక్కేసి ఉన్నాయి. ఇక్కడ ఉన్న అన్ని మండపాలకు గర్భగుడిలో దేవతలు అనేది ఉండరన్నమాట. మొత్తం ఓపెన్ టప్ అనేది ఉంటుంది. ఇక్కడ ద్రౌపది స్నానం చేసే మండపం కూడా ఉంది. అలాగే శివాలయం యొక్క మండపం కూడా ఉందన్నమాట. ఇది mahaballipuram లో చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. అన్ని బండరాతి మీదనే చెక్కబడి ఉన్నాయి అన్నమాట. ఇక్కడ lighthouse అనేది ఉంటుంది. చాలా అంటే చాలా ఫేమస్. శివాలయం కూడా చాలా ఫేమస్. ద్రౌపది స్నానం చేసే మండపం అన్నమాట. చూడండి, చెక్కు చెదరకుండా దుమ్ము పట్టకుండా మొత్తం రాతితోనే ఎంత నీట్గా చెక్కారంటే అంత నీట్గా చెక్కారు. ఆ కాలం నాటి అంత శతాబ్దం నాటి కూడా ఇప్పటి వరకు ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. మీరు ఎప్పుడైనా mahaballipuram వెళ్ళారా? mahaballipuram లో వెళ్తే 2 నుంచి 3 డేస్ ఖచ్చితంగా ఉండి మొత్తం చూసి రండి. నేనైతే 2 డేస్ ఉన్నానండి. 2 డేస్ ఉండి mahaballipuram మొత్తం విజిటింగ్ అయితే చూశాను. ఇదిగో చూడండి, ఇక్కడ మేము ఇంకా బాగా అలసిపోయామనేసి మధ్య మధ్యలో స్నాక్స్ అనేది అమ్ముతున్నారు. అదే గ్లాస్లో ఉన్న స్నాక్స్ ఏదైనా 30 రూపీస్ అంట. ఇంకా మా వాళ్ళు అయితే జల్లు కావాలని జల్లి అనేది తీసుకుంటున్నారు మా చిన్నోడు. ఇంకా నేనైతే బాగా అలసిపోయాను అనేసి, బాగా నాకు దమ్ము వస్తుంది అనేసి ఇంకా ఆరెంజ్ సోడా అనేది చేపించుకున్నాను. 50 రూపాయలు అంటే. ఈ పక్కన కీ చైన్స్ కూడా అమ్ముతున్నారు చూడండి. ఎన్ని కీ చైన్స్ 50 రూపాయలు అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ కీ చైన్స్ మీద నేమ్స్ కావాలంటే నేమ్స్ కూడా రాసిస్తారు. ఇక్కడ లోపలికి వెళ్ళే రోడ్ అన్నమాట. ఎంత చక్కగా అంటే అంత చక్కగా ఉంది. నడుచుకుంటూనే వెళ్ళాలి. మేమైతే ఈవినింగ్ టైం వెళ్ళామండి. ఈవినింగ్ 6 o'clockకి క్లోజ్ ఉంటుందంట. మార్నింగ్ 10కి ఓపెన్ ఉంటుందంట. ఇంకా మేమైతే 2:30కి అట్లా వెళ్ళాము. 5:40 వరకు ఉన్నాం అన్నమాట. ఇది lighthouse. lighthouse చుట్టూ ఉన్న బండరాలతో ఎక్కడ లేని మెట్లను ఇక్కడ చూడవచ్చు. ఈ మెట్ల కింద ఒక రాతి మంచము ఉంది. ఇది రాజు సింహాసనము అని కూడా అంటారు. ఇది ధర్మరాజు బెడ్గా ప్రసిద్ధి చెందిందనమాట. శతాబ్దం నాటి lighthouse ఇప్పటికీ చెక్కు చెదరకుండా పనిచేస్తుందన్నమాట. ఇక్కడ ఈ లైట్ హౌస్లో టికెట్ అనేది ఉంటుంది. ఈ మెట్ల నుంచి పైకి వెళ్తే అక్కడ పైన టికెట్ అనేది తీసుకోవాలి. ఒకరికి 20 రూపాయలు అన్నమాట టికెట్. టికెట్ తీసుకొని ఇంకా లోపలికి వెళ్ళి చూడాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఒకప్పుడు ఈ ప్రదేశంలో రాజభవన సముదాయం ఉండేదంట. ఇది సూచన కావచ్చు. మహాబలిపురంపై మహాసముద్ర దేవుడు వరుణుడు దాడి చేశాడని పురాణాన్ని గుర్తుంచుకోండి. మరియు అద్భుతమైన రాజభవనాలు కొట్టుకుపోయాయని చెప్తారు. ఇక్కడ మనం మహాబలిపురంలోని గుహ దేహాల అన్వేషణ ముగింపుకు వచ్చామన్నమాట. ఇక్కడ ప్రతి ఒక్క టెంపుల్ అనేది ముగింపు అనేది లేదన్నమాట. లేకుండా బాగుందన్నమాట. అసలు నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నా వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడైతే మేము ఫొటోస్ కూడా దిగినాం కొన్ని.